Stage 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
చేసిన తర్వాత ఆయన పబ్లిక్ రిజెక్ట్ చేయాలి బై ఓట్. అది గుర్తులో పెట్టుకొని రిజెక్షన్ చిన్న కాబట్టి కానీ మళ్ళీ అప్పీల్ పోతారు, మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అప్పీల్ వచ్చిన తర్వాత ఆయన ప్రెస్ చేసినట్టుకోండి, మళ్ళీ మీకు నామినేషన్ లిస్ట్ కూడా తేడా వస్తుంది. So please mind it.
అదే టైం ఉంటుంది ఎగ్జాక్ట్గా. సో మనము డైలీ రాసుకోవడం కూడా అదే టైము విత్ మినిట్స్తో సహా మనం రాసుకుంటూ ఉంటాం. నార్మల్గా డిజిటల్ వాచ్ పెట్టుకుంటాం. సో అవి పాసిబుల్ కాకపోయినా కానీ ఆ టైం ప్లస్ ఆ మినిట్స్తో సహా, అవర్స్ మినిట్స్తో సహా పెట్టుకోవాలి. సో ఎంతమంది ఉన్నా కానీ కూడా ఫస్ట్ ఓన్లీ క్యాండిడేట్ని. సో వాళ్ళు ఏం చేస్తారు, చాలామంది ఆ క్యాండిడేట్తో ఎంతమంది అయితే మనం అలో చేస్తామో వాళ్ళు వచ్చి నామినేషన్ ఇచ్చి ఫోటో దిగుతారు. సో అట్లా ఫోటో దిగడానికి 3-4 మినిట్స్ 5 మినిట్స్ అయిపోతుంది. సో మీకు ఆ లాస్ట్ 5 o'clock లోపల ఒక 10 మంది ఉన్నారు అనుకోండి. సో ఒక్కొక్కళ్ళని వచ్చి ఫోటో దిగే లోపల టైం అయిపోతుంది. సో ఆ లాస్ట్ మూమెంట్లో ఏం చేయాలంటే ఎవరైతే ఒరిజినల్ క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళని తొందరగా లోపలికి పిలిపించేసేసి 5 o'clock ఎగ్జాక్ట్గా డోర్ బంద్ చేసేయాలి. ఇచ్చినట్టు మళ్ళీ మీకు ఫోటో దిగడం ఇవన్నీ అనేది తర్వాత కూడా చేసుకోవచ్చు. బట్ మీరు ఫస్ట్ ఆ క్యాండిడేట్ అయితే లోపలికి పిలిచేసేయాలి. పిలిచినట్టు మీకు రికార్డు కూడా ఉండాలి. సో మనం నార్మల్ టైమ్స్ అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ తక్కువ ఉంటుంది, ఒకటే ఆర్ఓ ఉంటారు కాబట్టి ఆ వీడియోగ్రఫీ అవి చేస్తాము. సో ఇక్కడ కూడా చేస్తారు. సో అది ఇప్పుడు వీడియోగ్రఫీ ఉండదు కాబట్టి మీరు కరెక్ట్గా టైం నోట్ చేసుకోవాలా, 5 o'clock బంద్ చేసేయాలి. సో ఒక్కొక్కసారి ఆర్గ్యుమెంట్ ఏం చేస్తారంటే మనకి 100 మీటర్స్ ఏదైతే ఉంటుందో మనం డిమార్కేషన్ పెట్టుకుంటామో ఆ 100 మీటర్స్ లోపలికి వచ్చేస్తారు, లేకపోతే క్యాంపస్ లోపలికి వచ్చేస్తారు. వచ్చేసేసినాక మేము వచ్చేసినాం కదా అనేసి అంటారు. బట్ మనకి యాక్చువల్గా ఏంటంటే ఆర్ఓ రూమ్, ఆర్ఓ ఛాంబర్ అనేసి ఉంటుంది. సో ఆ దాంట్లో వస్తేనే మనకి అది 5 లోపలే రీచ్ అయినట్టు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.